నమస్తే సార్, నమస్తే అండి. నేను మీ silkstarjagan. అయితే కొన్ని వేల మందికి మీకు నేను సర్వీస్ చేశాను. శారీస్ అన్నీ కూడా మీ ఇండ్లకి చేరిపోయాయి. అలాగే మీ కొరియర్ సర్వీసులు కానీ ఎక్కడైనా సరే మీ ప్రూఫ్తో సహా నేను ఇచ్చేసాను. మీకు అందరికీ కూడా డిస్పాచ్ చేస్తూనే ఉన్నాను. మన గ్రూప్లో వస్తూనే ఉన్నాయి శారీసు, నా గ్రూప్లో యాడ్ అవుతూనే ఉన్నారు. మీరు పెట్టిన నమ్మకాన్ని ఎప్పుడూ కూడా నేను పోగొట్టుకోను. అలాగే నా నెంబర్ను కానీ మీరు ఎవరికైనా కూడా షేర్ చేయొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్కు, బంధువులకు ఎవరికైనా కూడా షేర్ చేయొచ్చు. మన గ్రూప్లోకి జాయిన్ అయ్యి మీరు కావాల్సిన డిజైన్స్, కావాల్సిన కలర్స్ మీరు కోరుకొని ఒక్క చీర అయినా కూడా ఆర్డర్ ఇచ్చినా కూడా ఏ పల్లెటూరు ప్రాంతం ఉన్నా దేశంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మీకు ఎక్కడికి కావాల్సిన కూడా నేను పంపించడం అనేది జరుగుతుంది. ఒక చీర మొదలు ఎన్ని చీరలైనా సరే మీరు బిజినెస్ చేసుకోవాలి, వ్యాపారం చేసుకోవాలి, ఇంట్లో వ్యాపారం చేసుకోవాలి, మాకు షాప్ ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు, నేను ఇస్తాను మీకు శారీసు, నేను పంపిస్తాను, ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే మన ఫేస్బుక్ లెఫ్ట్ సైడ్లో మన గ్రూప్ లింక్ అనేది ఉంటుంది. మీరు టచ్ చేసినారంటే కనుక నా గ్రూప్ లేకి వస్తారు. నా గ్రూప్ లేకి వస్తే కనుక మన గ్రూప్ లింక్ నేను ఇస్తాను. మీరు జాయిన్ అయ్యి ప్రతిరోజు కూడా నా అప్డేట్స్ అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు, చూసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మీకు ఎక్కడికైనా సరే మీరు వెళ్ళలేని పరిస్థితికి దగ్గరలో పండగలు వస్తున్నాయి కాబట్టి మీ వాళ్ళకు మీరు మీరు వెళ్ళి మీరు శారీస్ ఇవ్వలేరు కాబట్టి మీ తరపున మీరు అడ్రస్ ఇస్తే, మీరు ఆర్డర్ చేస్తే నేను పంపిస్తాను మీ తరపున. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించుకోండి. అయితే jagansarees డబ్బులకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి మోసము లేదు. ఆన్లైన్ మోసాలలో వచ్చేసి ఇబ్బంది పడుతున్నామన్నా మేము అన్నా కూడా నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా కొద్దిగా అటో ఇటో నేను స్పందిస్తాను. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించుకోండి. Thank you అండి.